జనసేన టీడీపీ అలయన్స్, ఈ అలయన్స్ను చూసి వైసీపీ నాయకులు ఎందుకని భయపడుతున్నారు అంటారు? ముఖ్యంగా చూస్తే గనక ఏ సభలో చూసినా సరే జెండా కూలీలు అంటూ జన సైనికులను అవమానించే విధంగా మాట్లాడటం కానీ, లేదంటే ప్యాకేజ్ స్టార్ అంటూ పవన్ కళ్యాణ్ గారిని రెచ్చగొట్టే విధంగా కానీ మాట్లాడటం, అలాగే టీడీపీ జనసేన పొత్తును విచ్ఛిన్నకరం చేసే విధంగా వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలను అసలు ఎలా చూడాలంటారు?
జనసేన టీడీపీ పొత్తు ఎప్పుడైతే కన్ఫామ్ అయిందో ఆ రోజునే వైసీపీ నేతలకి ఓటమి కళ్ళ ముందు కదలబడతా ఉంది. ఇంకా మనం ఎన్ని జిమ్మిక్కులు చేసినా ఎంత చేసినా సరే ఈ పొత్తు ద్వారా మనకి ఓటమి తప్పదని వాళ్ళకి కనపడతా ఉంది. వాళ్ళ వికృత చేష్టలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ వికృత చేష్టలకి ఉదాహరణ మొన్న వైజాగ్లో ఒక పవన్ కళ్యాణ్ గారిది అలాగే చంద్రబాబు నాయుడు గారిది కటౌట్ పెట్టి వాటి ముందు బాక్సింగ్ బాక్స్ పెట్టి దాన్ని పిడిగుద్దులు కుట్టించారు. అంటే వాళ్ళ యొక్క వికృత రూపం ఆ విధంగా కనపడతా ఉంది. వాళ్ళ సైడి శాడిజం కానీ సైకోయిజం కానీ రాక్షసత్వం కానీ కనపడతా ఉంది. ముఖ్యంగా గత నాలుగున్నర సంవత్సరాలుగా కనుక రాష్ట్రంలో వైసీపీ పాలన చూస్తే అంతా కూడా దుర్మార్గం, దుష్టత్వం. వాళ్ళ యొక్క దుర్మార్గాలను కానీ వాళ్ళ దాష్టికాలను కానీ ఎవరైనా ప్రశ్నిస్తే సామాన్యుడి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు వరకు కూడా వాళ్ళ బాధితులే. మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నేను బాధితున్నే జగన్ కని. ఎందుకని వ్యవస్థలన్నింటినీ గుప్పిట్లో పెట్టుకొని, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థను గుప్పిట్లో పెట్టుకొని, రెవెన్యూ వ్యవస్థను గుప్పిట్లో పెట్టుకొని ఎవరైతే మాట్లాడలేదో వాళ్ళ మీద కేసులు పెడతాం. అలాగే ఎవరైతే వాళ్ళ చెప్పినట్టు వినకపోతే వాళ్ళ మీద ఆర్థికమైనటువంటి దాడులు చేయడం ద్వారా వాళ్ళని మానసికంగా ఇబ్బంది పెట్టారు. ఇటువంటి పరిస్థితుల్లో నాలుగున్నర సంవత్సరాలుగా ఎవరు కూడా ఒక నిర్దిష్టమైన పోరాటాలకు రాలే. ఎప్పుడైతే జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ పొత్తును ప్రకటించారో అప్పుడే వాళ్ళకి ఇంకా ఓటమి బిగినైంది. వాళ్ళ యొక్క నవనరాలు జీ కుసించిపోయినాయి. ఇక జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీకి పొత్తు విచ్ఛిన్నం చేయాలని చెప్పి గోతిగా నక్కలా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎక్కడ ఏమి దొరుకుద్దా అని చెప్పి చూస్తూ ఉన్నారు. వీళ్ళకి ఎక్కడ కూడా ఏమి దొరకట్లే వీళ్ళిద్దరికి మధ్య పొత్తులో. ఇంకా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పారు, మనం తెలుగుదేశం పార్టీతో పొత్తులో వెళ్తున్నాము, ఓట్లు చేయలేమని చెప్పి రెండు వేల ఇరవై ఒకటిలో చెప్పారు. ఆ తర్వాత అఫీషియల్గా మొన్న ఆయన జైల్లోకి వెళ్ళి పలకరించి బయటకు వచ్చి చెప్పారు. చెప్పిన తర్వాత క్షేత్రస్థాయిలో జనసేన పార్టీ జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, వాళ్ళు కానీ, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానీ, వాళ్ళ తెలుగు యువతలు అందరూ కూడా కలిసిపోయి ఈ రాష్ట్రం కోసం, ఇది ఏదో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కోసం, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కోసం కాకుండా ఈ రాష్ట్రం ఒక రాక్షసుడి బారి చేతిలో చిక్కుపోయి విలవిల్లాడిపోతుంది, ప్రజాస్వామ్య వ్యవస్థ లేదు, దీన్ని కనుక ఇప్పుడు కనుక మనం వదిలేస్తే బ్రిటిష్ కాలం నాటి రోజులు వస్తాయి ఆంధ్రప్రదేశ్కి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఎవరికి వాళ్ళుగా ముందుకొచ్చి స్వచ్ఛందంగా వీళ్ళందరూ కలిసిపోయి ఉద్యమం చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పొత్తుందో ప్రజలు కూడా దీన్ని స్వాగతిస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడ వాళ్ళకి ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. వీటన్నిటిని తలుచుకోలేక SajjalaRamakrishnaReddy కొడుకు భార్గవ్ రెడ్డి గ్లోబల్ ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. విష ప్రచారం చేస్తూ ఉన్నారు. జన సైనికుల్ని మానసికంగా ఇబ్బంది పెడతాం, మీకు ఇన్ని సీట్లేనంట కదా, మీకు పద్దెనిమిది సీట్లే అంట కదా, మీకు తొమ్మిది సీట్లే అంట కదా, మీరు ఇంక బయట కూర్చోవడమే కదా, మీరు వాళ్ళకి చాకరీ చేయడమే కదా. గతంలో కూడా చంద్రబాబు నాయుడికి అధికారంలో తీసుకొచ్చారు, ఆ తర్వాత మీరు ఎట్లాగా పనిచేయించుకోలేదు, ఈసారి కూడా అంతే ఉంటుంది, మీకు ఏముండదని చెప్పి జన సైనికులు చేస్తూ ఉన్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ వాళ్ళనేమో మీరు చేతకాని వాళ్ళు అంట కదా, అందుకే జనసేన తెగించుకున్నారంట కదా అని చెప్పి వాళ్ళని వ్యవస్థ ఉన్నారు. ఇది కేవలం గ్లోబల్ ప్రచారమే. ఈ వాళ్ళు SajjalaRamakrishnaReddy భార్గవ రెడ్డి కొన్ని వందల వెబ్సైట్లు పిచ్చేశారు. ఫేస్బుక్ ద్వారా కానీ ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ సోషల్ మీడియాలో విష ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ ఎక్కడా కూడా వీటినన్నింటినీ తట్టుకొని వీటిని నమ్మొద్దని చెప్పేసి నమ్మని సరి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అరాచకాల మీద రెండు పార్టీలు పోరాడుతూనే ఉన్నాయి. మీరు ఇంకా తెలుసుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి తెలుగుదేశం పార్టీ జెండాని మెడలో వేసుకుని ఎంతగా ఇష్టపడుతున్నారో, అలాగే జనసేన పార్టీ జెండాను కూడా నాలుగైదు సభల్లో వేసుకొని రెండు ఒకటి అని చెప్పి సంకేతాలు ఇస్తూ ఉన్నారు. నిన్నగాక మొన్న జరిగినటువంటి పొన్నూరు బహిరంగ సభలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక చేతితో తెలుగుదేశం పార్టీ జెండా, ఒక చేతితో జనసేన పార్టీ జెండా పెట్టుకొని రెండింటిని కూడా విజయ సంకేతంగా ఎగరేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళ ఆటలు సాగవు, వీళ్ళకి అయిపోయింది చరిత్ర, వైసీపీ నాయకులకి అయిపోయింది చరిత్ర. వైసీపీని నమ్మే పరిస్థితి అయితే ప్రజల్లో లేదు. క్షేత్రస్థాయిలో ప్రజల యొక్క మనోభావాల్ని, వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకున్నటువంటి ఐప్యాక్ సంస్థ జ వైసీపీకి పుట్టగతులు అని చెప్పి చెప్తానే ఉన్నారు. అందుకే వాళ్ళు వాళ్ళ ఉన్నటువంటి సైకోయిజం, వికృత చేష్టలు, వాళ్ళ యొక్క రాక్షసత్వం, ఎవరికైనా రాక్షసత్వం అనేది ఒకటే ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డిలో రాక్షసుడు ఉన్నాడు, సైకోయిజం ఉన్నాడు. రాక్షసుడు ఒక మనిషిని తినిన తర్వాత ఆకలి తీరిపోతే వెళ్ళిపోతాడు. సైకో అట్టా కాదు, వాళ్ళని బాధ పెడతా ఉంటాడు, బతుకున్న వాళ్ళని బాధ పెడతా ఉంటాడు. ఈ రెండు కలిసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రాక్షసుడు, సైకోయిజం రెండు కలిసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇతను కనుక మళ్ళీ కనుక వస్తే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోతూ ఉంది. అదిగాక సిద్ధం అని చెప్పేసి ఒక బహిరంగ సభ పెట్టి ప్రజల్లోకి వద్దామని చెప్పి చూశాడు. దేనికి సిద్ధం నువ్వు? పోలవరం కట్టావా? అది కట్టా కట్టావా నువ్వు? మెగా డిఎస్సి ఇచ్చావా? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చావా? ఉద్యోగాలకు సరైన జీతాలు ఇస్తున్నావా? ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తున్నావు, అలాగే రాష్ట్రానికి గంజాయి మనం చేసావు. ఏం చేసావు నువ్వు సిద్ధం? ఏం చేసావు నీకు ఓటేయాలి? కేవలం రాష్ట్రంలో ఉన్నటువంటి ఖనిజ సంపదని, సహజ వనరులని అన్నింటినీ దోచుకొని వాటిలో మీ చేతి కట్టిన మెతుకుల్ని విడది విదిలిచ్చి వాళ్ళకి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు బిగిన్ చేస్తా ఉన్నావు తప్ప ఈ రాష్ట్రం సంపదను సృష్టించి కానివ్వండి, ప్రజలకు మంచి చేసి కానివ్వండి, ప్రజలకు మేలు చేసి కానివ్వండి, నువ్వు సంక్షేమ పథకాలు ఇట్లా అసలు ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది లేదు.
ఎక్కడా కూడా ఒక రోడ్డు వేసిన పాపాన బోల, ఒక పరిశ్రమ తెచ్చిన పాపాన బోల, మాకు ఇది ఉంది మా రాష్ట్రానికి గర్వకారణం అని చెప్పి చెప్పడానికి ఒక లేదు. అలాగే నీ మంత్రులు ఉన్నారు. అసలు నీ మంత్రులు ఈ రాష్ట్రంలో రేపు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాబోతూ ఉన్నాయి. వాళ్ళు ఏదో ఎవరికన్నా మీ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫలానా శాఖ మంత్రి ఎవరైనా అంటే వాళ్ళు ఆ రాయడానికి కూడా వాళ్ళకి గుర్తు లేదు. అసలు ఎవరు ఈ రాష్ట్రంలో మంత్రివర్గం ఉంది, ఒక సమీక్ష పెడదాం ఒక వ్యవస్థ మీద, లేకపోతే ఒక ఒక శాఖ మీద పెడదాం అనేది లేదు. రాష్ట్ర హోంమంత్రి ఎవరో ఆమెకే తెలియదు, విద్యాశాఖ మంత్రి ఎవరో తెలియదు. అన్ని శాఖలు కలిపి ఒకటే మంత్రి, సకల శాఖ మంత్రి SajjalaRamakrishnaReddy. అతను సలహాదారుడు అర్థం కాదు, డమ్మీ ముఖ్యమంత్రి అర్థం కాదు, షాడో ముఖ్యమంత్రి అర్థం కాదు. అతను అన్ని శాఖలకి అతనే సమాధానం చెప్తాడు. అన్ని వ్యాధులకి కరక్కాయ మందు అన్నట్టుగా అన్ని శాఖలకి సంబంధించింది మొత్తం ఆయన చెప్తూ ఉంటాడు. మరి ఈ రాష్ట్రం ఎటుపోతుందో, కేవలం ఈ భారత బంధు సినిమాలో కనుక భారతదేశ పటాన్ని నాలుగు ముక్కలు చేసి ఇది నీకు అది నాకు అన్నట్టుగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాలుగు భాగాలు చేసి ఒకటేమో వైవి సుబ్బారెడ్డికి, ఒకటి విజయసాయి రెడ్డికి, ఒకటి SajjalaRamakrishnaReddyకి, ఒకటేమో పెద్దిరెడ్డికి అప్పచెప్పేసి ఈ రాష్ట్రాన్ని నాలుగు భాగాలు చేసి వాళ్ళు రాక్షసుల్లా పాలిస్తూ ఉన్నారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత ఉంది. దీన్ని తగ్గించడం అనేది జరగని పని అయిపోయింది. ఇంకా అసలు వైసీపీ అంటే ఓటేసే వాళ్ళు వైటీ వైసీపీకి ఓటేసామా ఎందుకని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదిలో ఓటేసిన అందరూ ఈ రోజున బాధపడతా ఉన్నారు. ఈ తప్పు మనం ఇంక చేయకూడదు అనుకుని రిలీజ్ అయ్యారు వా అని చెప్పి తెలియజేస్తాను.
మరీ ముఖ్యంగా చూస్తే కనుక మెగా డిఎస్సి అంటూ నిన్న ఆరు వేల ఒక వంద ఉద్యోగాలతోటి ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగాలతోటి నిన్న మంత్రివర్గ ఆమోదం పొందింది. అంటే ఇది ఎలక్షన్, ఇంకొక ఎలక్షన్ కూడా అనేది వచ్చే నెల పదిహేను తారీఖు వచ్చే నెల సెకండ్ వీక్లో వస్తుందని చెప్పి ఒక ఆ వార్త అయితే ఉంది. ఎలక్షన్ ముందర నోటిఫికేషన్ ఇచ్చి ఏం సంకేతం ఇద్దాం అనుకుంటున్నారు నిరుద్యోగులకి ఈ ప్రభుత్వం?
జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఒక మాట చెప్పారు, ఎవరైనా అధికారంలో ఉన్నవాళ్ళు ఎలక్షన్స్కి ఆరు నెలల ముందు కనుక ఏదైనా టెంకాయ కొడితే అది ఎన్నికల జిమ్మిక్గా పరిగణించ పరిగణించాలని చెప్పేసి ఆ రోజున చెప్పారు ఆయన. రెండు వేల పంతొమ్మిది ముందు చెప్పాడు. మరి ఈయన చేస్తుందంటే ఏంటి? మరి ఇది కూడా ఎన్నికల జిమ్మిక్కేనా? ఈ రాష్ట్రంలో ఉపాధ్యాయులకి నువ్వు గౌరవం ఇచ్చావు? అసలు ఉపాధ్యాయుల్ని బూటకాలతో తన్నిచ్చావుగా, వాళ్ళ యొక్క న్యాయమైన కోరికను అడుగుతూ ఉంటే వాళ్ళని ఇబ్బంది పెట్టావుగా, వాళ్ళకి పని భారాన్ని విపరీతంగా పెంచి వాళ్ళని మానసికంగా ఎంత ఇబ్బంది పెట్టావు. మీరు చెప్ప ఉద్యోగాలు చెప్పట్లేదు, మీరు ముచ్చట్లు చెప్పుకుంటున్నారని చెప్పి చెప్పావు. అలాగే వాళ్ళకి ఫోన్లు ఇచ్చి మరుగుదొడ్లలో ఫోటోలు తీయమని చెప్పావు. ఇలా ఎన్నో విధాలుగా ఉపాధ్యాయుల్ని, చదువు చెప్పే గురువుల్ని నానా రకాలుగా నీ శాడీజంతో నీ మాటలు అని చెప్పి వాళ్ళ నరకం చూపించావు. ఇక మెగా డిఎస్సికి వద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పి నువ్వే చెప్పావు. ఆ రోజు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రికి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి మరి ఇప్పుడు దాకా నీకు మెగా డిఎస్సి విడుదల చేయాలని చెప్పి తెలియదా? కంటి తుడుపు చర్యగా ఇప్పుడు ఆరు వేల పోస్టులు ఇప్పుడు నువ్వు నిన్న కాక మొన్న చేస్తే ప్రజలు నమ్ముతారా? ఉపాధ్యాయులు నమ్ముతారా?
ఒళ్ళంతా కాల్చేసి బర్ణాలు రాసి అరటికాయ అరటిగా అరటికాయ కనుక కప్పేసి చల్లగా ఉందంటే ఒప్పుకుంటారా? ఆ కాలిన మంట వాళ్ళకి గుర్తురాదా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి అన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఆయనకి పరిపాలన చేతగాల, దోచుకోవడం దాచుకోవడం, తన తిన్నగా మిగిలింది చేతికి అంటుకున్నటువంటి మెతుకుల్ని విదిలించి సంక్షేమ పథకాలు చేయడమే ఈ రాష్ట్ర ఈ పరిపాలన అనుకున్నాడు. పరిపాలన గాడి తప్పింది, రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఎక్కడ అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు, వ్యాపారస్తులు పనిచేయట్లేదు, మహిళా సంక్షేమం లేదు, విద్యార్థులకు విదేశీ విద్య లేదు. ఎక్కడ చూసినా అరాచకం, గంజాయి, మాదక ద్రవ్యాలతో రాష్ట్రం అట్టుడికి పోతా ఉంది. ఈ చారిత్రక తప్పు చేశామని చెప్పి ప్రజలు గమ అనుకుంటా ఉన్నారు రెండు వేల పంతొమ్మిదిలో. ఇంకోసారి ఈ తప్పు చేయమని చెప్పి ప్రజలకు నిజమే. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని గుండెల్లో పెట్టుకొని చూసింది దళితులు, తర్వాత ముస్లిం మైనార్టీలు చూసుకున్నారు, తర్వాత బీసీలు చూసుకున్నారు. కానీ అలాంటి వాళ్ళని మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కేవలం అతని మనసులో అతని సామాజిక వర్గం తప్ప ఇంకెవరికి కూడా చోటు ఉండదని చెప్పి తెలియడానికి ఈ నాలుగు సంవత్సరాల పరిపాలన చూసి అర్థమవుతుంది. దళితులు బాగుపడటానికి, వాళ్ళని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళడానికి, అలాగే విద్యా ఉపాధి అవకాశాలు ఇవ్వడానికి గత కొన్ని దశాబ్దాలుగా వస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ఇరవై ఏడు సంక్షేమ పథకాలను నాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. డాక్టర్ సుధాకర్ని కానివ్వండి, కిరణ్ కుమార్ గాని కానివ్వండి, అలాగే అనంతబాబు చేతిలో హత్యకు గురైనటువంటి డోర్ డెలివరీ చేయబడినటువంటి సుబ్రహ్మణ్యం కానివ్వండి, వీళ్ళందరినీ దళితులందరినీ చంపి డోర్ డెలివరీ చేసి గుండె కొట్టించి అవమానపరిచి ఆత్మహత్య చేసుకునే వాళ్ళగా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడైతే గుండెల్లో పెట్టుకొని చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి మా గుండెల మీద తంతనాడని చెప్పి దళితులు గ్రహించారో ఈ రోజున వాళ్ళందరూ దూరం అయ్యారు. అలాగే ముస్లిం మైనార్టీలకి షాదీ తోఫా అని పెట్టారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు యాభై వేలు ఇస్తున్నారు, యాభై వేలు మీకు పనికిరావు, చాలవు, నేను లక్ష రూపాయలు ఇస్తానని చెప్పేసి కొన్ని వందల మంది ముస్లిం మహిళల ముందు జరిగిన మీటింగ్లో చెప్పినటువంటి మంది జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత కనీసం ఒక్కలంటే ఒక్కరికి కూడా ఇవ్వాల. ముస్లింలు మాయ చేసి మోసం చేసినటువంటి వ్యక్తి. చివరికి ఆరు నెలల ముందు ఆ సంక్షేమ పథకం ఇష్టం లేని ముగ్గురు పిల్లలు కాపురం చేసినట్టుగా ఇష్టం లేకుండా తనకి ఇవ్వటం ఇష్టం లేకుండా ముస్లిం మైనార్టీలకి ఆ షాదీ తోఫా అని పెట్టేసి వాళ్ళకి రకరకాల ఆంక్షలు పెట్టాడు. ఆంక్షల ద్వారా ఒక్కళ్ళు కూడా ఇంతవరకు షాదీ తోఫా వచ్చిన పోలే. అలాగే రంజాన్కి గోధుమ పిండి అని, సేమియా అని ముస్లిం సోదరులకు అందరికి ఇచ్చేవాళ్ళు. వచ్చిన తర్వాత ఒక్కరికన్నా ఇచ్చారా? కనీసం సేమియా ఇచ్చారని అడుగుతా ఉన్నాం. ఈ విధంగా అందరినీ బీసీలని అందరినీ మోసం చేశాడు. కేవలం ఆయన పెట్టినటువంటి కార్పొరేషన్లు కానివ్వండి, ఏవైనా కూడా కంటి తుడుపు చర్య. కాపు కార్పొరేషన్ కానీ, బీసీ కానీ, వడ్డీ కానీ ఇవన్నీ కూర్చోడానికి కుర్చీ లేదు, రాసుకోవడానికి బల లేదనే విధంగా పెట్టారు. వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళ యొక్క జాతిని మోసం చేస్తా అక్కడ వచ్చేటువంటి కారు ఎలవెన్స్లు అలాగే పైకి ఖర్చులు వస్తాయి కదా అని చెప్పేసి వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు తప్ప నిజంగా కాపు చైర్మన్లు ఎవరైతే ఉన్నారో ఈ కుల సంఘాల చైర్మన్లతో గుండెల మీద చేసుకొని చెప్పండి, మీ జాతికి కానీ మీ వాళ్ళకి కానీ ఏమన్నా న్యాయం చేశారా? కనీసం ఉపాధి ఏమైనా కల్పించారా? ఆర్థికంగా లోన్లు ఏమైనా ఇప్పించారా? ఇవన్నీ చెప్పండి. కేవలం మీ స్వార్థం కోసం మీరు కాపు చైర్మన్లుగా వెళ్ళారు తప్ప ఎక్కడా కూడా ఎవరికి ఉపయోగపడింది లేదు. జాతి జాతి నాశనం చేసిన వాళ్ళు మీరు కూడా ద్రోహులుగా మిగిలిపోతారు. కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి చెర నుంచి బయటికి రండి.
బయటకు వచ్చి ఈ రాష్ట్రం కోసం ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏదైతే జత కలిసి ముందుకెళ్తున్నారో ముందు ఈ రాక్షసుని మనం పారదోల్దాం, ఈ ఈ రాష్ట్రం నుంచి వైసీపీని విముక్తి చేద్దాం అని చెప్పేసి ఏదైతే ప్రయాణం చేస్తున్నారో ప్రజలందరూ కూడా వాళ్ళతో పాటు అడుగు వేస్తున్నారు. చారిత్రక తప్పు చేసాం, మరో చారి చేయము, చారిత్రక తీర్పునిస్తాం అంటున్నారు. Why not one seventy five కాదు, ఈ రోజున వాళ్ళకి మధ్యలో ఏడు తీస్తే పదిహేను అన్నా, లేకపోతే చివరి ఐదు తీస్తే పదిహేను అన్నా, లేకపోతే ఒకటన్నా వచ్చే పరిస్థితి తప్ప వీళ్ళకి ఇప్పుడు మేకపోతు గాంభీర్యం అంటారు, అలాగే ఉంది వైసీపీ వాళ్ళకి అభ్యర్థులు దొరకట్లా. ఇప్పుడు చిలకలూరిపేటలో మంత్రి ఉన్నారు రజనీ గారు, అక్కడ ఆమె చేసినటువంటి దుర్మార్గాలు, భూ కబ్జాలు, ల్యాండ్ మైనింగ్ కానివ్వండి, వ్యాపారస్తులను పీడించి తినడం కానివ్వండి, ఆమెను ఓపెనింగ్కి వెళ్తే ఐదు లక్షలు తీసుకోవడం కానివ్వండి, ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైనా రియల్ ఎస్టేట్ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే రిజిస్టర్ ఆఫీస్లో వాళ్ళకి సంబంధించినటువంటి ఒక మామయ్య ఎవరో ఉంటారు, ప్రతి దాంట్లో వాటా ఇవ్వాలంట వాళ్ళకి. అలాంటి దుర్మార్గాలు చేసి వందల కోట్లు దోచుకున్నావా? ఆ చిలకలూరిపేట నుంచి గుంటూరుకు రాగానే ముప్పై రెండు కిలోమీటర్ ప్రయాణం చేయగానే ఆ మహాత్మురాలు అయిపోద్దా? ఆమె చేసిన దుర్మార్గాలన్నీ మసిపూసి మరడిగా అయిపోతాయా? ఆమె పునీతురాలు అయిపోతుంది. ఇక్కడికి రాగానే అక్కడ దుర్మార్గం చేసి ప్రజల విశ్వాసం కోల్పోయి నీకు ఓటు వేయమని చెప్పి చెప్పిన తర్వాత, ఓటమి తప్పదని చెప్పిన తర్వాత ఇక్కడ గుంటూరు వచ్చిన తర్వాత పూర్తిగా నువ్వు అసలు పునీతురాలు అయిపోతావా నువ్వు? ఇక్కడ అక్కడ దొంగేదో ఇక్కడే దొంగే. కాబట్టి అక్కడ ఎంత దోచుకుందో ఇక్కడ ఇంకా ఎక్కువ దోచుకుంటుంది. పట్టణం గుంటూరు పట్టణంలో ఇంకా ఎక్కువ భూములు విలువైన ఉన్నాయి కాబట్టి ఇక్కడ దోచుకుంటుంది. కాబట్టి ప్రజలు రియలైజ్ అయ్యారు. అలాగే ఆమె ఏదో వందల కోట్లు ఖర్చు పెడతాను నేను, వార్డుకి వచ్చేసి ఇరవై లక్షలు ఇస్తాను, ముప్పై లక్షలు ఇస్తాను, కుర్రోళ్ళకి బుల్లెట్లు ఇస్తానని చెప్తుంది. నువ్వు బుల్లెట్ కాదు, విమానం ఇచ్చినా సరే నీకు ఓటేసే వాళ్ళు లేరు. ఈ రాష్ట్రంలో మొట్టమొదటి ఓడిపోయేసి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం తెలియజేస్తా ఉన్నాను.